మీరు ఈ సిగ్నేచర్ స్టూడియోకి ఒక మహిళా ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకురాలు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆవిడ గారు ఏ విధంగా అయితే ముస్లిం పిల్లలు మదర్సాలు, క్రైస్తవుల పిల్లలు చర్చీలు అని చెప్తూ టార్గెట్ చేసిన ఈవిడ గారు చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారంటే, హిందువులకు కూడా వేద పాఠశాలలు ఉంటాయి మరియు ఇతర వాళ్ళకి సంబంధించిన సాంస్కృతిక మతపరమైన శాఖలు అనేవి ఉంటాయి. అయితే వాటిని వదిలేసి కేవలం హిందువులు మరియు ముస్లింలు అంటూ టార్గెట్ చేసి ఈవిడ గారు చేసిన వీడియో ఒకసారి మీరు చూడండి.
ప్రతి ముస్లిం పిల్లాడు మద్రాసాకి వెళ్తాడు ఎవ్రీ వీకెండ్ కానీ ఫ్రైడే కానీ. వెళ్ళినప్పుడు అక్కడ అతనికి నేర్పిస్తారు, అచ్చా నువ్వు ఒక ముస్లింగా ఉండాలి, హిందూ దేవి దేవతలకు నమస్కారం చేయొద్దు, ఆ, హిందూ ఫ్రెండ్స్ ఎవరన్నా తిరుపతి లడ్డు ఇస్తే తినొద్దు, ఇట్లాంటివన్నీ ముందు నుంచే చెప్తారు చిన్నప్పటి నుంచి పిల్లలు.
ఉమ్. అవును. తినొద్దు. కొన్ని మోరల్స్.
ఆ క్రిస్టియన్ పిల్లలకు కూడా ఏం చెప్తారు, మీరు సండే సండే వాళ్ళు క్రిస్టియన్ చర్చ్కి వెళ్తారు కాబట్టి సండే స్కూల్స్ అని జరుగుతాయి చర్చిల్లో. ఆ అక్కడ పిల్లలకి ఏమని చెప్తారంటే, హిందూ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ నరకానికి వెళ్తారు, మీరంతా స్వర్గానికి వెళ్తారు. నువ్వు కేక్ ఇవ్వు హిందూ ఫ్రెండ్ కి, కానీ హిందూ ఫ్రెండ్ తిరుపతి లడ్డు ఇస్తే తినొద్దు, అది తింటే నీకు ఆ దేవుడు నిన్ను పనిష్ చేస్తాడు అని చెప్తారు.
మీరు వీడియోలో చూడొచ్చు, చాలా స్పష్టంగా ఈవిడ గారు ఏ విధంగా అయితే ముస్లింలు మరియు క్రైస్తవులు అని చెప్పి పిల్లల గురించి వాస్తవంగా మాట్లాడారో, మరి హిందువుల పిల్లలకు ఏం నేర్పిస్తారో వేదశాలల్లో అక్కడ శాఖల్లో చెప్పారా? చెప్పలేదు. మీకు ఒక ఫోటో నేను చూపిస్తాను, ఇది చూపిస్తాను. ఒక మందిరం వద్ద ఇక్కడ హలాల్ యాక్సెప్ట్ చేయబడదు అని చెప్పి బాజాఫ్తా బ్యానర్ పెట్టేసి మరీ ఉంది. మీరు పైన ఫోటోలో చూడొచ్చు. అయితే అంటే మందిరాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి నేర్పించరా, హలాల్ తినొద్దు లేదా హలాల్ ఇక్కడ స్వీకరించబడదని? అసలు ఏ యుగంలో బతుకుతున్నారు ఈవిడ? ఏ మదర్సాలు కానివ్వండి, చర్చిలు కానివ్వండి, మందిరాలు కానివ్వండి, వాళ్ళ చోట్ల వాళ్లకు సంబంధించిందే నేర్పిస్తారు పిల్లలుగా ఉన్నప్పుడు. పెద్దగా అయినప్పుడు ఏ మతం పుచ్చుకోవాలి, ఎటు పోవాలి, ఏం చేయాలి అది వారి ఇష్టం అనుకోండి. అంటే మన భారత రాజ్యాంగం ప్రకారంగా ఏదైతే right to religious rights practices అనేవి ఉన్నాయో వాటిని మీరు ఏ విధంగా రాజ్యాంగం వద్దని కాలరస్తున్నారు అనేది చాలా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈవిడ గారి వీడియోలు చాలా ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి. దాచామంటారు చూసారా. ఈవిడ గారి ఇంటర్వ్యూ ఏదైతే సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు ఇవ్వడం జరిగిందో అందులో చాలా వరకు ఇంటర్వ్యూస్ సెన్సేషనల్ గా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ ని వెతుకుతారు, వాటిపైనే మాట్లాడతారనే విషయం మనందరికీ తెలిసిందే. కావున మొదట ఈ అంశంలో ఈవిడ గారు గ్రహించాల్సింది ఏమిటంటే, ఈవిడ ముందు హిందువులు గురించి దాచేసి క్రైస్తవులు ముస్లింల మీద టార్గెట్ చేయడం ఒక పెద్ద తప్పైతే, ఏదైతే ముస్లింల గురించి చిన్నప్పటి నుంచి వాళ్ళు మదర్సాలకు వెళ్తారు లేకపోతే క్రిస్టియన్లు, మీరు గమనిస్తే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మహిళా నాయకురాలి వీడియోలు చాలా ఉన్నాయి. ఈమె మతం గురించి గొప్పగా చెప్పుకోవడం మానేసి ఈవిడ గారు ఏ విధంగా అయితే ముస్లింలపై క్రైస్తవులపై మత విద్వేషం రెచ్చగొడుతూ డివైడ్ అండ్ రూల్ అనే పాలసీ చేయాలని, మెజారిటీలను ఉసిగొల్పాలనే ప్రయత్నం చేస్తున్నారో ముందు వారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ అంటే మీ మతాన్ని మీరు ఆచరించుకోండి, ఇతరుల మతాన్ని గౌరవించండి. ఇప్పుడు మీరే ఇక్కడ స్టూడియోలలో కూర్చొని ముస్లిం మదర్సాలని, క్రైస్తవుల చర్చీలని ఏదేదో పిల్లల దగ్గర నుంచే మొదలెట్టి మీరు విషం విరజిమ్ముతుంటే మరి మీరు ఇంకా ఎక్కడ వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్ పాటిస్తున్నారు, ఎక్కడ మీరు ఇతర మతాలను గౌరవిస్తున్నారు? అంటే మీ దగ్గర నుంచే ఇది మొదలవుతుంది. మీరే ఏదైతే పాత సిద్ధాంతం ఉందో డివైడ్ అండ్ రూల్ అనేది ఏదైతే సెక్యులర్ భావజాలానికి మరియు రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలనే పోరాటం చేస్తుంటే మీరు సెక్యులరిజం గురించి మాట్లాడుతూ అది హిందూ ముస్లింలను టార్గెట్ చేయడం అనేది చాలా విడ్డూరంగా, హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. కావున ఈ మహిళా నాయకురాలు వీడియోలు చాలా ఉన్నాయి, వాటి గురించి నేను అన్ని నేను ప్రతిదాని మీద స్పందించను, మీకు తెలుసు. కాకపోతే పాయింటెడ్ గా తను ఏదైతే మదర్సా మరియు చర్చి అని చెప్పి మత విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం చేశారో, అసలు మీకు ఇతరుల మతాల గురించి దేనికండి? మీ మతాన్ని మీరు పాటించుకోండి, మీ మతం గురించి మీరు ఎన్నైనా గొప్ప చెప్పుకోండి. ఇతరుల మతాల మీద, ఇతరుల విశ్వాసాల మీద పడి ఏడవటం దేనికి? మీరు గమనిస్తే మీరు ఇప్పుడు చేసింది అదే కదా. మీరు మీ మతం గురించే గొప్పగా చెప్పుకుంటే నేను పట్టించుకునేవాడిని కాదు. ఇస్లాం గురించి మీకెందుకు, క్రిస్టియానిటీ గురించి మీకెందుకు, ఇంకెవరి గురించి అయినా మీకెందుకు? అంటే మీరే ఇక్కడ ఏదైతే సిద్ధాంతం ఉందో వర్షిప్ అండ్ రెస్పెక్ట్ ఆల్ అనేది మీరు పాటించట్లేదని కదా. మరి మీరు ఎందుకు నీతులు చెప్తున్నారు? ముస్లింలు తిరుపతి తినదు, లేదా క్రిస్టియన్లు ఆ హిందువులు అది తినరు, ఇవన్నీ ఎందుకండి మీకు? ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం విశ్వసించాలి, ఏం విశ్వసించకూడదు, రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ప్రతి ఒక్కరు వారి వారి ప్రకారం నిర్ణయం తీసుకునే అధికారం ఉంది. ఇక పిల్లలంటారా, ఎవరి తల్లిదండ్రులు ఏ మతంలో ఉంటే వాళ్ళు ఆ పిల్లల్ని మేజర్ అయ్యేదాకా ఆ విధంగా వాళ్ళు, మీరు హిందువులైనా క్రిస్టియన్లైనా ముస్లింలైనా ఆ విధంగానే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారు. మీరు పైన ఫోటోల్లో చూడండి, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు ఆర్ఎస్ఎస్ ఏదైతే బట్టలు ఉన్నాయో అవి తొడిగి ఆ విధంగా వేసుకుంటున్నారు. వాళ్ళకి ఇష్టం, వాళ్ళు ఆర్ఎస్ఎస్ భావజాలం ప్రకారం పెట్టుకుంటున్నారు. అలానే మీరు కూడా హిందూయిజంలో పెట్టుకోండి. మరి ముస్లింలలో క్రిస్టియానిటీలో పెట్టుకుంటే మీకెందుకు కడుపు నొప్పి? మనం గమనిస్తే సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి వీడియోలు బాగా వైరల్ గా షేర్ చేయబడి మెజారిటీలను మైనారిటీలపై ఉసిగొల్పడం లేదా ఒకరినొకరు మత విద్వేషాలు రెచ్చగొట్టుకునేలా దాడులు చేసుకునేలా చేస్తున్నారు. మనం గమనించాము, ఆంధ్రప్రదేశ్ కర్నూలు ఆదోనిలో ఒక ముస్లిం మైనారిటీ యువకుడిని ఒక దుర్గామాత విగ్రహం వద్ద తీసుకెళ్లి బలవంతంగా బొట్టు పెట్టడం, జేఎస్ఆర్ నినాదాలు చెప్పించడం, విగ్రహం కాళ్లు మొక్కించడం, ఇటువంటి అన్ని చేయించారు. ఇదంతా ఎక్కడి నుంచి మొదలవుతుందంటే ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వీడియోలు చూడడం వల్లే ఇటువంటి దాడులకు, ఇటువంటి మానసిక ఏదైతే సైకో పరిస్థితులకు దిగజారుతారు. కావున ఎవరెవరైతే ఇటువంటి వీడియోలు చూస్తారో వాస్తవాలు తెలుసుకోండి. కేవలం ముస్లింల పిల్లలు మరియు క్రిస్టియన్ల పిల్లలే కాదండి, అది హిందూ మతానికి చెందిన వారైనా, పార్సీలైనా, బౌద్ధులైనా, ఎవరి మతానికి సంబంధించిన విధంగా ఆ విధంగానే పిల్లలను వాళ్ళు పెంచే ప్రయత్నం చేస్తారు. అయితే వీరు మాత్రం మన హిందూ వేద పాఠశాలలు లేక ఇంకేదైనా మతానికి సంబంధించిన పాఠశాలల్లో ముస్లింలు క్రైస్తవుల మతాల గురించి ప్రేమించమని చెప్పినట్టు వీరు చెప్తున్నారు. మనం చూస్తే విద్వేషాలు రెచ్చగొడుతున్న పేజీలే సామాజిక మాధ్యమాల్లో చాలా ఉంటాయి. అందుకోసమే అసలు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం మనం గమనిస్తే సెక్యులరిజం అనే పదాన్నే తొలగించాలని చెప్తూ మరి ఇప్పుడు వీరు ఇటువంటి నీతి హితబోధలు మాటలు చెప్తూ కేవలం ముస్లింలు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారంటే వీరు ఎంత నెట్వర్క్ గా, ఎంత బ్యాలెన్స్డ్ గా, ఎంత ఆర్గనైజ్డ్ గా విద్వేషం రెచ్చగొట్టి డివైడ్ అండ్ రూల్ చేసే ప్రయత్నం చేస్తున్నారనేది మీరందరూ గ్రహించాలని మిమ్మల్ని కోరుతున్నారు. కావున దయచేసి ఏదైతే ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం సామాజిక మాధ్యమాల్లో జరుగుతుందో ప్రతి ఒక్కరు ఇటువంటి వాటికి కౌంటర్ ఇస్తూనే సాంప్రదాయంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగపరంగా, సామాజికంగా ముందుకు సాగాలని, లేకపోతే ఇటువంటి వారు ఏదైతే విద్వేషాలు రెచ్చగొట్టి డివైడ్ అండ్ రూల్ చేసే పాలసీలో ఉన్నారో మెజారిటీని మైనారిటీపై ఉసిగొల్పే ఉచ్చులో ప్రతి ఒక్కరు పడిపోతారు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.